ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, ఈ రోజు మీ జీవితంలో చాలా కీలకమైన రోజు. నేను మీకు చెప్పబోయే విషయాలు మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలవు. అయితే జాగ్రత్తగా ఉండండి. కొన్ని విషయాలు మీకు బాధ కలిగించినా అంతిమంగా మీకు ఒక అద్భుతమైన శుభవార్త ఎదురు చూస్తుంది. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మరియు మొదటిగా ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. స్నేహితులారా, కుంభరాశికి చెందిన మీ అందరికీ ఒక ముఖ్యమైన కార్యక్రమానికి స్వాగతం. స్నేహితులారా, జాగ్రత్త. ఈ రోజు ప్రారంభమయ్యింది మరియు ప్రారంభంలోనే ఈ మూడు బాధాకరమైన సంఘటనలు మీకోసం ఆతృతగా ఎదురుచూస్తున్నాయి. ఈ సంఘటనలు మీకు ఖచ్చితంగా జరుగుతాయి. వీటిని ఎవ్వరూ ఆపలేరు. రాహువు శని ప్రచండమైన ఆదేశమైతే ఇచ్చారనమాట. స్నేహితులారా, మీరు మీ కలలో కూడా ఇలాంటి రోజు చూడవలసి వస్తుందని కూడా ఊహించి ఉండరు. ఇప్పుడు శనిదేవుడికి కోపం వచ్చింది. మీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతుంది. ఇది విన్న తరువాత మీ గుండె చప్పుళ్ళు కూడా పెరుగుతాయి. ఈ మూడు బాధాకరమైన సంఘటనలు మీ జీవితంలో సుఖం, శాంతిని హరింపజేస్తాయి. కానీ ఒక శుభవార్త మీ కుటుంబం మొత్తాన్ని సంతోషంతో నిండిపోతుంది. స్నేహితులారా, నేను మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటున్నాను. ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే ప్రారంభం సరిగ్గా లేకపోతే, ప్రారంభంలోనే మీ జీవితంలో సంక్షోభం వస్తే ఈ మొత్తం రోజు మీ జీవితంలో అత్యంత చెడ్డ రోజు అవుతుంది. కాబట్టి నా మాటలను జాగ్రత్తగా వినండి. లేకపోతే మీ చిన్న పొరపాటు కూడా మీకు టికెట్ పైకి కట్ అవుతుంది. స్నేహితులారా, జాగ్రత్తగా ఉండండి. ఈ రాబోయే 24 గంటలలో మీ జీవితంలో మూడు చాలా పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. చాలా పెద్ద శుభవార్తలు కూడా మీకు అందబోతున్నాయన్నమాట. చాలా పెద్ద శుభవార్త, శుభవార్త మీద శుభవార్త. స్నేహితులారా, నా మాటలకు తేలికగా తీసుకోకండి. ఎందుకంటే ఈ రోజు ఈ నిజాన్ని విన్న తరువాత మీరు కూడా ఆశ్చర్యపోతారు. స్నేహితులారా, కలియుగంలో మీకు ఇంత పెద్ద శుభవార్త ఎప్పుడూ లభించి ఉండదు. ఎందుకంటే మొత్తం గ్రామం, కాలనీలో కూడా స్వీట్లు పంచడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఈ రోజు మీ జీవితంలో జరగబోయే సంఘటనలు మీరు ఇంతకు ముందు ఎప్పుడు విని ఉండరు. గత చాలా సంవత్సరాలుగా మీరు ఇలాంటి శుభ సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మీ ఆ కోరిక నెరవేరబోతుంది. మనిషికి సరైన సమయంలో అన్ని లభిస్తాయని అంటారు. ఇప్పుడు మీకు కూడా అదే జరగబోతుంది. ఇప్పుడు మీ జీవితంలో అలాంటి శుభవార్త రాబోతుంది. అది మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మీరు చాలా సంవత్సరాలుగా దేనికోసం తపించారో, దేనికోసం ఇబ్బందుల్లో పడ్డారో ఆ ఆనందాలన్నీ ఇప్పుడు మీ పాదాల దగ్గర ఉంటాయి. కాబట్టి ఈ అద్భుతం మీకు ఒక వరం కంటే తక్కువేమి కాదు. అవును స్నేహితులారా, మీరు ఇప్పుడు మీ కుటుంబం మొత్తాన్ని సంతోష పెట్టగలరు. మీ సమస్యలన్నీ కూడా రాత్రికి రాత్రే పరిష్కారం కాబోతున్నాయి. నా మాటలను తేలికగా తీసుకోకండి. నేను మీకు చెప్పేదాన్ని జాగ్రత్తగా వినండి. ఇలాంటి దివ్య శక్తి మీ జీవితంలో సరిగ్గా 50 సంవత్సరాల తర్వాత ప్రవేశించింది. మరియు మీ జీవితంలో తప్పకుండా కొన్ని మంచి పనులు చేసి ఉంటారు కాబట్టి అందుకే మీకు ఇంత పెద్ద శుభవార్త లభించబోతుంది. ఇప్పటికీ మీరు 3 విషయాలపై ఎందుకు శ్రద్ధ వహించాలి అంటే ఏవి ఆ 3 జాగ్రత్తలు, మరి వాటిపై మీరు ఇప్పటికీ శ్రద్ధ వహించాలి, లేకపోతే అన్ని నాశనం కావచ్చు. నేను మీకు మొత్తం నిజాన్ని చెప్తాను మరియు బాగా వివరిస్తాను. కానీ మొదట మీరు వీడియోని మొదటి నుండి చివరి వరకు జాగ్రత్తగా వినండి. వీడియోని విస్మరించే తప్పైతే చేయవద్దు, లేకపోతే మీరు జీవితాంతం పశ్చాత్తాపడతారు. మొదటిగా మీరు ఇప్పటికీ ఈ వీడియోను లైక్ చేయకపోతే ఆలస్యం చేయకుండా ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేయండి. మరియు దుర్గామాత నిజమైన భక్తులు ముందుగా వీడియోను లైక్ చేసి అదే విధంగా నిజమైన మనసుతో కామెంట్ సెక్షన్ లో జై మా దుర్గా, జై మా భద్రకాళి అని రాయండి. దుర్గామాత మీ కోరికలన్నీ తీరుస్తుంది. అవును స్నేహితులారా, మీ జీవితంలో ఒక గొప్ప దివ్య శక్తి ప్రవేశించింది. కాబట్టి ఆ దివ్య శక్తి ఎవరు మరియు ఆమె మీ నుండి ఏమి కోరుకుంటుంది, ఆ వివరాలన్నీ నేను మీకు చెప్తాను. గత కొన్ని సంవత్సరాలుగా మీరు స్వార్థం లేకుండా మీ జీవితంలో కష్టపడుతున్నారని మాకు తెలుసు. కానీ మళ్ళీ మళ్ళీ మీరు చేసే పనులు చెడిపోతున్నాయి. మళ్ళీ మళ్ళీ మీ జీవితంలో కొత్త కష్టాలు, కొత్త సమస్యలు వస్తూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు మీ జీవితంలో అంతా మారిపోతుంది. ఇచ్చేవాడు ఇచ్చేటప్పుడు పైకప్పు పగిలిపోయేలా ఇస్తాడని అంటారు కదా, అలాగే ఇప్పుడు మీ జీవితంలో అలాంటిదే జరగబోతుంది. ఇప్పుడు స్నేహితులారా, మీ జీవితంలోని అన్ని కష్టాలు అంతమవుతాయి. మేము మీకు వీడియో ప్రారంభంలోనే చెప్పినట్లుగా ఇప్పుడు మీరు సంతోషంతో డాన్స్ చేయడం ప్రారంభిస్తారు. ఎందుకంటే ఈ రోజు మీకు ఆ సంతోషం లభిస్తుంది. దానికోసం మీరు చాలా సంవత్సరాలుగా ఇబ్బందులు పడ్డారు. మీరు చాలా సంవత్సరాలుగా దేనికోసం తపించారో ఆ సంతోషం ఇప్పుడు మీకు లభించబోతుంది. ఇవన్నీ ఒక దివ్య శక్తి మీకు ఇస్తుందన్నమాట. ప్రతి అడుగులోనూ మిమ్మల్ని కాపాడే ఒక దివ్య శక్తి, ప్రతి అడుగులోనూ మీతో నడిచే ఒక దివ్య శక్తి. మరియు మీ శత్రువులు మీ జీవితంలో ఇంత పెద్ద మార్పు ఎలా వచ్చిందని ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇప్పుడు మీరు చాలా పెద్ద వ్యక్తి కాబోతున్నారు. మీరు చాలా సంవత్సరాలుగా నిలిచిపోయిన పనులు కూడా ఇప్పుడు ఈ రోజు చాలా సులభంగా పూర్తవుతాయని విని మీరు ఆశ్చర్యపోతారు. ఎవరు మీతో పోల్చుకోలేరు. కాబట్టి మీరు మీ జీవితంలో ఎల్లప్పుడూ మంచి పనులు చేస్తూ ఉండాలని నేను ఎల్లప్పుడూ మీకు చెప్తూనే ఉండేవాడిని. ఎందుకంటే మీరు ఎల్లప్పుడూ మంచి పనులు చేస్తే ఏదో ఒక రోజు సమయం వస్తుంది, మీ అదృష్టం కూడా మారిపోతుంది మరియు మీరు దేనికి అర్హులో ఆ ఆనందాలన్నీ మీకు లభిస్తాయి. మరియు ఈ రోజు మీ జీవితంలో ఒక క్షణంలో, ఒక సెకండ్ లో మారబోతుందని మీరు చూస్తారు. అవును, కానీ మీరు ఇప్పటికీ ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఈ రోజు మీరు ఏ జాగ్రత్త వహించాలి మరియు ఏ విషయాల్లో మీరు అర్థం చేసుకోవాలి అని. ఎందుకంటే స్నేహితులారా, ఈ రోజు కూడా మీరు చాలా పెద్ద బాధను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ రోజు కూడా మీపై చాలా పెద్ద సంక్షోభం రావచ్చు. కానీ మీరు నా మాటలను జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మీ జీవితం మారవచ్చని నేను మీకు హామీ ఇస్తున్నాను. ఎందుకంటే మీకు చాలా పెద్ద సంతోషం లభించబోతుంది.
గత కొన్ని కాలాలుగా మీరు మీ జీవితంలో కొన్ని పెద్ద తప్పులు చేశారు మరియు మీ జీవితంలో కొన్ని అలాంటి తప్పులు కూడా చేశారు. వాటి నుండి మీరు ఇప్పటికీ బయటపడలేకపోయారు. ఈ కారణంగా మీ పురోగతి మళ్లీ మళ్లీ ఆగిపోతుంది. మీ జీవితంలో ఆనందం వచ్చి వచ్చి ఆగిపోతుంది. మీరు నా మాటలు వింటే మరియు ఈ తప్పులను సరిదిద్దుకుంటే మీ జీవితం రాత్రికి రాత్రే మారగలదని నేను మీకు పూర్తి నమ్మకంతో చెప్తున్నాను. మీ జీవితంలో అలాంటి మార్పు వస్తుంది. దానిని మీరు ఎప్పుడు ఊహించి ఉండరు. మీ జీవితంలో గత చాలా సంవత్సరాలుగా చేస్తున్న మొదటి తప్పు ఏమిటంటే తెలియని వ్యక్తులను ఎక్కువగా నమ్మడం, ఎక్కువగా విశ్వసించడం. అవును స్నేహితులారా, గత కొన్ని సంవత్సరాలుగా మీరు జీవితంలో చాలా సార్లు మోసపోయారని, మీ పనులు మళ్లీ మళ్లీ చెడిపోయాయని కూడా మాకు తెలుసు. మీరు కష్టపడడంలో ఎప్పుడూ లోటు చేయలేదు. మీరు ఎల్లప్పుడూ మనసు పెట్టి చాలా కష్టపడ్డారు. కానీ జీవితం మీకు మళ్లీ మళ్లీ అడుగు అడుగున మోసాలు మాత్రమే ఇచ్చింది. మీరు హృదయపూర్వకంగా ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు ఆ పని యొక్క వ్యతిరేక ప్రభావాన్ని మీరు చూశారు. కానీ ఇప్పుడు మీరు చింతించవలసిన అవసరమైతే లేదు, ఇబ్బందులు పడవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఈ రోజు మీ కష్టం రంగు తీసుకుంటుంది. మీరు చాలా సంవత్సరాలుగా దేనికోసం ఇబ్బందులు పడుతున్నారో ఆ ఆనందాలన్నీ ఇప్పుడు మీకు లభిస్తాయి. కానీ మీ జీవితం గురించి మీరు ఆనందాల గురించి అస్సలు చాటింపు వేయకూడదని అర్థం చేసుకోండి. మీ జీవితంలో ఏ సంతోషం ఎప్పుడు వస్తుందో ఆ సంతోషం యొక్క రహస్యం ఏమిటో మీరు ఎవ్వరికి చెప్పకూడదు. చూడండి, మీరు మీ కోసం, మీ కుటుంబం కోసం చాలా చేయాలనుకున్నారని మాకు కూడా తెలుసు. మీరు చాలా సంవత్సరాలుగా చాలా కష్టపడుతున్నారు. ప్రియమైన వారికి ఆనందం ఇవ్వడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. కష్టపడడంలో మీరు ఎప్పుడూ లోటు చేయలేదు. కానీ మీ పనులు చివరికి ఎందుకు చెడిపోతున్నాయి? చివరికి మీ జీవితంలో మళ్లీ మళ్లీ దుఃఖం ఎందుకు వస్తుంది? మరియు మీ జీవితంలో మళ్లీ మళ్లీ సమస్యలు ఎందుకు వస్తున్నాయి అంటే దీనికి అతిపెద్ద సమాధానం ఏమిటంటే మీరు మీ ముందు మంచి మంచి మాటలు చెప్పే కానీ వెనక వైపు మీకు మోసం చేసే అలాంటి వ్యక్తులను చాలా నమ్ముతున్నారు కాబట్టి. అలాంటి వ్యక్తులు మీ జీవితంలో చాలా మంది ఉన్నారు. మరియు మీరు కేవలం ఆ వ్యక్తులకు సమయానికి దూరం కావడం మాత్రమే చేయాలి. మీరు కేవలం ఆ వ్యక్తులతో సమయానికి బంధాలు తెంచుకోవాలి. ఎందుకంటే ఈ వ్యక్తులు కేవలం తమ ఆనందం కోసం మాత్రమే బతుకుతారు. ఈ వ్యక్తులు కేవలం తమ స్వార్థం కోసం మాత్రమే పనిచేస్తారు. వారికి మీ సంతోషంతో ఎటువంటి సంబంధం లేదు. వారు కేవలం మీ పనులను ఎలా చెడగొట్టాలో మాత్రమే కోరుకుంటారు మరియు వారు దానికోసం మాత్రమే కష్టపడుతుంటారు. మీరు కేవలం మీ పనులు, మీ కష్టం మరియు మీ నిజాయితీతో చెయ్యాలని అర్థం చేసుకోవాలి. స్నేహితులారా, మీరు ఇతరులపై ఆధారపడి ఉంటే మీకు ఎప్పుడు విజయం లభించదు మరియు అదృష్టంపై ఆధారపడి ఉండడం మీకు చాలా బాధాకరంగా నిరూపించవచ్చు. కాబట్టి నా మాటను అర్థం చేసుకోండి. ఈ రోజు జీవితం మీకు చాలా మంచి అవకాశాలు ఇవ్వబోతుంది. మీరు ఇప్పటి వరకు చేసిన అన్ని ప్రయత్నాలు ఇప్పుడు మీకు ఒక దారిలోకి తీసుకురాగలవు. మీరు తెలియని వ్యక్తులతో సంబంధాలు తెంచుకొని ప్రియమైన వారిని వెంట తీసుకొని ముందుకు సాగాలన్నమాట. కానీ మీరు ఏమి చేస్తున్నారు? మీరు మీ జీవితంలో అతిపెద్ద తప్పు ఏమిటంటే మీరు ప్రియమైన వారిని నమ్మరు, మీరు ప్రియమైన వారిని విశ్వసించరు మరియు మీరు అపరిచితుల మాటల్లోకి చాలా సులభంగా వెళ్ళిపోతారు. మీరు అపరిచితుల మాటలను చాలా సులభంగా నమ్ముతుంటారు. దీని కారణంగా ఏం జరుగుతుంది? మీ ముందు నవ్వుతూ మాట్లాడే మీ ప్రియమైన వారికి, కానీ మీ వెనక వైపు మీకు దుఃఖాన్ని ఇవ్వాలనుకునే వారికి, మిమ్మల్ని కష్టంలో పడేయాలనుకునే వారికి మీ జీవితంలోని అన్ని రహస్యాలు, మీ జీవితంలోని అన్ని విషయాలు తెలిసిపోతున్నాయి. మరి ఆ తర్వాత వారు తమ పనులను పూర్తి చేయడానికి మిమ్మల్ని ఉపయోగించుకోవడం ప్రారంభిస్తున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తులను గుర్తించి సమయానికి వారితో సంబంధాలు తెంచుకోండి. లేకపోతే ఈ వ్యక్తులు మీ జీవిత ఆనందాలను కూడా నరకంలా మారుస్తారు. అదే విధంగా స్నేహితులారా, ఈ రోజు మీకు చాలా పెద్ద అవకాశాలు ఇవ్వబోతుందని మీకు చెప్పాలనుకుంటున్నాము. చూడండి, మీరు మీ జీవితంలో చాలా కష్టపడ్డారని, కానీ చూడండి, మీరు మీ జీవితంలో చాలా కష్టపడ్డారు, అది మాకు తెలుసు. కానీ మీరు దేనికి అర్హులో ఆ ఫలితాలు మీకు లభించలేదు. కానీ మీ చుట్టుపక్కల నివసించే వారు మాత్రం తమ జీవితంలో ఎక్కువ కష్టపడలేదు. తప్పు పనులు చేసి వారు చాలా ముందుకు వెళ్లారు. వారు ఇల్లు తీసుకున్నారు, కారు కొన్నారు, కొత్త కొత్త మొబైల్ తీసుకున్నారు, అన్ని తీసుకున్నారు. కానీ మీరు మీ జీవితంలో ఇంత కష్టపడుతున్నారు, కానీ మీకు ఎప్పుడు ఏ సంతోషం లభించలేదు, మీకు ఎప్పుడు ఏ పెద్ద విజయం లభించలేదు. మీకు కేవలం మళ్ళీ మళ్ళీ దుఃఖం మాత్రమే లభిస్తుంది. మీ జీవితంలో మళ్ళీ మళ్ళీ సంక్షోభాలు వస్తున్నాయి. కానీ ఇప్పుడు మీ జీవితంలో చాలా పెద్ద మార్పు రాబోతుంది. ఇప్పుడు అలాంటి మార్పు వస్తుందన్నమాట. అది మిమ్మల్ని కదిలించేస్తుంది. కానీ దాని ప్రభావం కూడా మీరు మీ నుండి చేసుకోవాలి. మీరు మొదట ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. నేను అన్ని చేయగలను. మీరు మీపై నమ్మకం ఉంచుకోవాలి. ఎందుకంటే స్నేహితులారా, మీరు మీపై నమ్మకం ఉంచుకోనంత వరకు, మీరు మీపై విశ్వాసం ఉంచుకోనంత వరకు కూడా ఈ ప్రపంచం మిమ్మల్ని కేవలం ఉపయోగించుకుంటుంది. ఎవరు మీకు సహాయం చేయరు, ఎవరు మీకు సహాయం చేయనే చేయరు. ప్రజలు కేవలం మిమ్మల్ని ఉపయోగించుకోవడం మాత్రమే ప్రారంభిస్తారు. ప్రజలు కేవలం మిమ్మల్ని ఉపయోగించుకోవడానికే ప్రారంభిస్తారు. అందుకే మొదట మీరు మీపై నమ్మకం ఉంచుకోవాలి. మీరు మీ మనసుతో ఈ విషయాలన్నీ చెప్పుకోవాలి. నేను అన్ని చేయగలను, నాకు ఏ పని కూడా కష్టం కాదు, నాకు అన్ని సులభం. మీలో ఈ నమ్మకం ఏ రోజు మేల్కొంటుందో, ఏ రోజు మీకు మీపై విశ్వాసం కలుగుతుందో ఆ రోజు నుండి మీరు ఈ జీవితంలోని, ఈ ప్రపంచంలోని అన్ని పనులు చేయగలరు. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. మీకు ఏ అవకాశం లభిస్తుందో ఆ అవకాశాన్ని రెండు చేతులతో స్వీకరించండి. మీరు ఆ అవకాశాన్ని చేతి నుండి పోనివ్వకండి. జీవితం మీకు చాలా పెద్ద, చాలా అద్భుతమైన అవకాశాలైతే ఇవ్వబోతుంది. మరియు ఇవి అలాంటి అవకాశాలు, వాటి కోసం మీరు చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పటికీ మీరు ఈ అవకాశాలను మీ చేతుల నుండి పోనిస్తే స్నేహితులారా, మీకు మళ్ళీ అలాంటి అవకాశం ఎప్పుడు లభిస్తుందో కూడా ఎవ్వరికి తెలియదు మరియు ఎలా లభిస్తుందో కూడా చెప్పడం కూడా చాలా కష్టం. అందుకే సమయానికి మీరు ఏ అవకాశం లభిస్తుందో ఆ అవకాశాన్ని మీ రెండు చేతులతో స్వీకరించి ముందుకు సాగడంపై మీ శ్రద్ధ ఉంచాలి. అదేవిధంగా మీపై మీరు నమ్మకం తగ్గించుకోకూడదు. ఎందుకంటే మీ శత్రువులు ఉన్నారు. మిమ్మల్ని చూసి అసూయపడే వ్యక్తులు మీ నమ్మకాన్ని విచ్ఛిన్నం చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ఆ వ్యక్తులు మిమ్మల్ని అవమానించడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ఆ వ్యక్తులు ఈ పని మీకు చాలా కష్టమని చెప్తుంటారు. మీరు ఈ పని చేయవద్దు, మీరు అలాంటి పని చేయకూడదు అని ప్రజలు మీ నమ్మకాన్ని పాడు చేస్తూ ఉంటారు. కానీ మీరు మీ నమ్మకాన్ని నిలుపుకోవాలి. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. నేను ఇవన్నీ చేయగలను. శత్రువు అంటే మీ చుట్టుపక్కల నివసించే వ్యక్తి, మీ అన్ని ప్రణాళికలను తెలిసిన మనిషి, అన్ని విషయాలను అర్థం చేసుకునే ఒక మనిషి. కానీ అతడు మీరు జీవితంలో ముందుకు వెళ్లాలని కోరుకోడు. అతను కేవలం మిమ్మల్ని నాశనం చేయాలనుకుంటున్నాడు. కాబట్టి అతను కేవలం మీ ఆనందాలను నాశనం వైపు తీసుకెళ్తున్నాడు. కానీ మీరు ఏ రోజు ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారో ఆ రోజు నుండే మీకు మేలు జరుగుతుంది. మీరు చాలా కష్టపడతారు. మీ కష్టాన్ని ఎవరు గౌరవించరు, ఎవరు మిమ్మల్ని గౌరవించనే గౌరవించరు. కానీ మీరు ఈ విషయాన్ని ఆలోచించకూడదు. మీరు కేవలం మీ పనులపై శ్రద్ధ వహిస్తూ ఉండాలి. సమయం వస్తుంది, జీవితం మీకు కూడా అన్ని ఆనందాలను ఇస్తుంది. మీరు కేవలం ఫలితం గురించి చింతించవద్దు. మీరు కేవలం ఫలితం గురించి ఆలోచించవద్దు. మంచి పనులపై శ్రద్ధ వహిస్తూ ఉండండి. అప్పుడు చూడండి, ఒకరోజు సమయం అన్ని మార్చేస్తుంది. స్నేహితులారా, ఇప్పుడు పరిష్కారం గురించి మాట్లాడుకుందాం. మీలో చాలా మంది మాకు మాత, మా ఇంట్లో డబ్బు నిలవదు అని చెప్తుంటారు. మా ఇంట్లో చాలా ప్రతికూల శక్తి ఉంది, మేము ఏ పని చేయాలనుకున్నా ఆ పని చెడిపోతుంది, చిన్న చిన్న విషయాలపై కలహాలు జరుగుతున్నాయి, ఇంట్లో ఏ సంతోషం కనిపించడం లేదు, మరియు మీరంతా చాలా ఇబ్బందులు పడుతున్నారు. స్నేహితులారా, గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఒంటరిగా చాలా కృంగిపోతున్నారని, చాలా ఇబ్బందులు పడుతున్నారని మాకు తెలుసు. కానీ మీరు ఎప్పుడు ఎవరి ముందు చేతులు చాచలేదు, ఎప్పుడు ఎవరి ముందు మీ అదృష్టం గురించి ఏడవలేదు. ఇది మీ బలమైన పక్షం కూడా. కానీ స్నేహితులారా, ఇప్పుడు ఈ రోజు మీ జీవితం పూర్తిగా ఒకేసారి ఉండబోతుంది. మీరు కలలో కూడా ఊహించలేని అలాంటి శుభవార్త లభిస్తుంది. నేను ఈ రోజు మీకు అలాంటి అద్భుతమైన పరిష్కారాన్ని చెప్పబోతున్నాను. అది మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. మీరు రోజు శివలింగంపై ఒక చెంబుడు నీళ్లు సమర్పించాలి. అవును స్నేహితులారా, మీ దగ్గరలో ఉన్న ఎక్కడైనా శివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ శివుడికి ఒక చెంబుడు నీళ్లను సమర్పించండి. ఆ తరువాత శివలింగం నుండి నీరు ప్రవహించే జలాధార వైపు వెళ్తుంది. ఆ నీటిని కొద్దిగా అరచేతుల్లో తీసుకొని మీ చెంబుల్లో తీసుకొని తిరిగి రండి.
మరియు మీ ఇంటి గడపపై చల్లండి. అవును స్నేహితులారా, మీ జీవితంలో ఉన్న ప్రతికూల శక్తి నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అంతమవుతుంది. మరియు మీ పనులు మళ్ళీ మళ్ళీ ఆగిపోతున్నాయేమో ఆ పనులన్నీ పూర్తవుతాయి. డబ్బు విషయంలో మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ చాలా సమస్యలు దూరమవుతాయి. మరియు స్నేహితులారా, నేను చెప్పేది ప్రతి విషయం చాలా సరైనది, మీకు తెలుసు. మరియు మా సమాచారం అంతా మీ గ్రహాల నుండి తీసుకోబడింది. మేము మనసు నుండి ఏమి చెప్పము. మేము మీ గ్రహ గోచారం నుండి సమాచారాన్ని సేకరించి చెప్తాము. మరియు మీకు ఎవరు చెప్పని నిజం మేము చెప్తున్నాము. మరియు స్నేహితులారా, మేము దీనికోసం మీ నుండి ఎప్పుడు ఏ డబ్బు తీసుకోము. కేవలం మీ శ్రేయస్సును కోరుకుంటాము. మేము మీకు చెప్పిన పరిష్కారాన్ని మీరు మీ జీవితంలో ఒక్కసారి తప్పకుండా చేసి చూడండి. అప్పుడు మీరు చూడండి మీ జీవితంలో ఏ విధంగా మార్పులు రావడం ప్రారంభిస్తాయి. ఈ రోజులు శత్రులు మీ వెనుక చాలా పెద్ద దాడి చేస్తున్నారు. కానీ మీరు ఆ శత్రువుపై శ్రద్ధ వహించకూడదు. మీరు పురోగతి మార్గంలో ముందుకు వెళ్ళినప్పుడు ప్రజలు మిమ్మల్ని ఆపడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ మీరు సరైన మార్గంలో నడుస్తూ ఉండాలి, మంచి పనులు చేస్తూ ఉండాలి. అప్పుడు చూడండి మీ జీవితం ఎలా మారుతుందో. మీకు కొత్త కొత్త అవకాశాలు లభించబోతున్నాయి మీకు చెప్పాలనుకుంటున్నాము. కాబట్టి మీరు ఆ అవకాశాలు రెండు చేతులతో స్వీకరించి ముందుకు సాగండి. మీ జీవితంలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఆ సమస్యను ఎదుర్కొని మీరు జీవితంలో ముందుకు సాగండి. అప్పుడు మీకు తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయి. అవును స్నేహితులారా, మీరు ఎంత మంచి పనులు చేస్తే మీకు అంత మంచి ఫలితాలు లభిస్తాయి అంటారు. దేవుడు ఆలస్యం చేసిన మనిషికి తన మంచి పనుల ఫలితం తప్పకుండా ఇస్తాడు. ఇప్పుడు మీకు రాబోయే 24 గంటలలో మీ మంచి పనులు ఫలితం లభించబోతుంది. మరియు మీకు చాలా సంవత్సరాలుగా నిలిచిపోయిన పనులన్నీ ఇప్పుడు చాలా బాగా పూర్తవుతాయి. మరియు మీకు పెద్ద విజయం కూడా లభించడం ప్రారంభమవుతుంది. మరియు కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై దుర్గా మాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.